Mega power star Ram Charan, దర్శకుడు బుచ్చిబాబు, సంగీత మాంత్రికుడు AR Rahman కాంబినేషన్లో వస్తున్న పెద్ది సినిమా ప్రస్తుతం భారీ అంచనాలను రెక్కెత్తిస్తుంది. ఈ చిత్రంలోని తొలి సింగిల్ చికిరి చికిరి విడుదలైన వెంటనే సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ట్విట్టర్లో ఎక్కడ చూసినా ఈ పాట రీల్స్ వీడియోలే దర్శనమిస్తున్నాయి. అయితే ఈ సాంగ్ పై తాజాగా కాపీ ఆరోపణలు వినిపిస్తున్నాయి. కొందరు నెటిజన్లు ఈ ట్యూన్ విజయ్ స్నేహితుడు సినిమాలోని ఒక పాటను, అలాగే రచ్చ చిత్రంలోని వాన వాన వల్లువాయే పాటను పోలి ఉందని ట్రోల్ చేస్తున్నారు. ఆస్కార్ విన్నర్ అయితే AR Rahman ట్యూన్ కాపీ చేశారంటూ వచ్చిన విమర్శలు పెద్ద చర్చనీయాంశమయ్యాయి. కానీ పూర్తి పాట విడుదలైన తర్వాత ఆ విమర్శలు కొంత తగ్గినట్టు తెలుస్తుంది. ఇక పాట లిరిక్స్ బాగున్నప్పటికీ తెలుగు తెలియని సింగర్ ఉచ్చారణలో కొన్ని తప్పులు ఉన్నాయని కొందరు కామెంట్ చేస్తున్నారు. మరోవైపు జానీ మాస్టర్ రూపొందించిన డాన్స్ స్టెప్పులు కూడా పాత సినిమా స్టెప్పులతో పోలి ఉన్నాయంటూ సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. పుష్ప చిత్రంలోని శ్రీవల్లి స్టైల్లో కొంత భాగం ఉందని ట్విట్టర్లో వినిపిస్తుంది. కానీ ఈ విమర్శలన్నిటినీ రామ్ చరణ్ అభిమానులు కొట్టిపారేస్తున్నారు. చికిరి చికిరిలో ట్యూన్, ఆలాపన, డాన్స్ అన్నీ కొత్తగా ఉన్నాయంటూ అభిమానులు కౌంటర్లు ఇస్తున్నారు. ఎన్ని వివాదాలు వచ్చినా ఈ పాటకు వస్తున్న ఆదరణ మాత్రం ఆగడం లేదు. కేవలం 5 రోజుల్లోనే ఈ పాట యూట్యూబ్ లో 5 కోట్ల వ్యూస్ దాటింది. ప్రస్తుతం చికిరి చికిరి పాట సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో నిలుస్తూ మరికొన్ని రోజులు సంగీత ప్రపంచాన్ని ఊపేయనుంది. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని క్రేజీ మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.